అట్లాగే PESA చట్టానికి సంబంధించిన 5, 6 నిబంధనల్లో గ్రామ పంచాయతీ విధులేంటి, అట్లాగే మండల పరిషత్తు విధులు ఏంటి ఈ ఏజెన్సీ ప్రాంతంలో అనేది వివరించారు. గ్రామ పంచాయతీ అనేది ఏజెన్సీ ప్రాంతంలో 100% ఆదివాసుల చేతుల్లోనే ఉండాలి అనేటువంటిది నిర్వచించారు. అట్లాగే మండల పరిషత్తు కూడా గిరిజనుల యొక్క ఆమోదము లేకుండా ఎటువంటి అభివృద్ధి పనులు చేయడానికి వీల్లేదు. గిరిజనుల జీవనాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి కార్యక్రమాలు ఎటువంటివి కూడా మండల పరిషత్తు తీసుకోవడానికి వీల్లేదు అనేటువంటివి ఈ సెక్షన్లో తీసుకొచ్చారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 2022లో నూతన అటవీ చట్టాన్ని, పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని రెండింటిని సవరిస్తూ ఈ పర్యావరణ చట్టంలో పెట్టింది ఎట్లా చేసిందంటే, అసలు PESA చట్టం యొక్క అనుమతి, PESA కమిటీల అనుమతి కానీ గ్రామ సభల అనుమతి కానీ లేకుండా డైరెక్ట్ ప్రభుత్వ ప్రయోజనాలు లేదా విస్తృతమైనటువంటి ప్రజా ప్రయోజనాల పేరుతో మండల పరిషత్తులకే అనుమతి ఇచ్చింది. ప్రభుత్వం కానీ ప్రైవేటు కంపెనీ కానీ ఏజెన్సీ ప్రాంతంలో ప్రైవేటు కంపెనీ పెట్టాలన్నా లేదన్నా ఏదైనా మైనింగ్ సంస్థను పెట్టాలన్నా లేకపోతే ఏదన్నా ధాన్యం సేకరణ గోడౌన్లు లాంటివి పెద్ద పెద్దవి నిర్మించాలన్నా మండల పరిషత్తే డైరెక్ట్ తీర్మానం చేసి ప్రభుత్వానికి నివేదిక పంపించి భూసేకరణ చేయడానికి అవకాశం కల్పిస్తూ ఆ చట్టంలో తీర్మానం చేశారు. అసలు పబ్లిక్ హియరింగ్ అనేది పెట్టడానికి వీలు లేకుండా చేశారు. అసలు పబ్లిక్ హియరింగ్ అనే మా పదాన్నే తొలగించారు. PESA చట్టం ఏమో 70% గిరిజనులతోటి అనుమతి తీసుకుంటేనే ఖచ్చితంగా పబ్లిక్ హియరింగ్ ప్రతి ఆవాసంలోనూ జరగాలి అనేది చెప్పారు. కానీ దాన్ని బైపాస్ చేస్తూ ఈరోజు చట్టాలు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. దాంతోపాటు ఇప్పుడు భూసేకరణ చేస్తున్నప్పుడు 2013 భూసేకరణ చట్టం వచ్చింది. ఈ PESA నిబంధనలకు లోబడి ఎట్లా సేకరించాలి ప్రజా ప్రయోజనాల కోసం భూములు అన్నప్పుడు గిరిజనేతర ప్రాంతం, మైదాన ప్రాంతంలో ఇస్తున్నటువంటి రేటు కన్నా 5 రెట్లు గిరిజనులకు కానీ దళితులకు కానీ ఎవరికైనా సరే 5 రెట్ల నష్టపరిహారాన్ని ఇచ్చి ఆ భూముల్ని సేకరించాలి. అట్లాగే సేకరణ చేసిన తర్వాత అక్కడ ఏదన్నా పరిశ్రమ కానీ ఇంకేదైనా ఉత్పత్తి కేంద్రము కానీ నిర్మించినప్పుడు దాని ద్వారా వచ్చేటువంటి మొదటి ప్రయోజకులు, ఆ ఫలితాన్ని అనుభవించే వాళ్ళు గిరిజనులే అయి ఉండాలి అనేటువంటి నిబంధన భూసేకరణ చట్టంలో పెట్టారు. దాన్నే ఈ చట్టం కూడా నొక్కి చెప్తున్నది, PESA చట్టం. కానీ దాన్ని బైపాస్ చేస్తూ ఈరోజు చట్టాలు వస్తున్నాయి. అట్లాగే గతంలో 52లో ఈ గిరిజన ప్రాంతాలని ఎట్లా పరిపాలించాలి అని అనుకున్నప్పుడు నెహ్రూ పంచశీల సూత్రాలు అనేటివి కొన్ని తీసుకొచ్చారు. దీని ప్రకారం ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో ఉద్యోగాలు, ఎందుకంటే ఈరోజు జీవో నంబర్ 3ని ప్రభుత్వం తీసేసింది. జీవో నంబర్ 3 ఏం చెప్తుంది? గిరిజన ప్రాంతాల్లో 100% ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలి అనేది దాని యొక్క సారాంశం. అది పంచశీల సూత్రాల్లో కూడా అదే ఉంది. గిరిజన ప్రాంతాల్లో వాళ్ళను పరిపాలించే పంచాయతీలు కానీ లేదా అక్కడ చేసే ఉద్యోగాలు కానీ 100% వాళ్ళకే ఇవ్వాలి. ఒకవేళ గిరిజన అభ్యర్థులు అర్హులైన వాళ్ళు లేకపోతే వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని నిష్ణాతులను చేసి వాళ్ళ ద్వారానే ఆ ఉద్యోగాలు కానీ లేదా పరిపాలన కానీ చేయించాలి అనేది ఆ నిబంధన. దాన్నే PESA చట్టం కూడా బలపరిచింది. ఈరోజు మేము కూడా ఎక్కువ మంది ఉన్నాం, దాదాపు 30%, 40% జనాభా ఉన్నాము అనే పేరుతోటి, లేదా బయట ఫిఫ్త్ షెడ్యూల్ బయట వర్తించేటువంటి చట్టాలని ఇక్కడ సామాజిక న్యాయ సూత్రాల పేరుతోటి లేదా పౌర హక్కుల పేరుతోటి దాన్ని ఏజెన్సీ చట్టాలు తెలియనటువంటి సుప్రీంకోర్టులో జడ్జీల చేత దాన్ని ఈరోజు కొట్టేయించారు. దీంతో గిరిజన అభ్యర్థులు, నిరుద్యోగులు ఎక్కువ మంది నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని కూడా రేపటి రోజున గిరిజన సంఘాలు, గిరిజన ప్రజానికం పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది 100% ఇస్తున్నది కాబట్టి ఈరోజు ఏజెన్సీ ఉన్న దాంట్లో సర్పంచ్లందరూ గిరిజనులే అవుతున్నారు, ఎంపీపీలందరూ గిరిజనులే అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు జనరల్ సూత్రాలను తీసుకురావడం వల్ల కొంత దాంట్లో వెసులుబాటు తీసుకొచ్చి జడ్పీటీసీలని, ఎంపీటీసీలని, కొంతమంది వార్డు మెంబర్లని, గిరిజనేతరులను కూడా ఎన్నుకుంటున్నటువంటి పరిస్థితి వచ్చింది. దీంతో గిరిజనులకు కానీ లేదా గిరిజనుల కాలనీలు లేదా గిరిజనుల ఆవాసాలు దీనికి గ్రామ పంచాయతీ గ్రామానికి లేదా మండల కేంద్రానికి దూరంగా ఉంటున్నటువంటివి ఈరోజు రోడ్లు లేక, మంచినీళ్ళు లేక వెనకబడే ఉన్నటువంటి పరిస్థితులు వస్తున్నాయి. అందుకని PESA చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి అని అన్నప్పుడు పరిపాలనని PESA చట్టానికి అనుకూలంగా మార్చాలి.
భూ అన్యాక్రాంతాన్ని PESA చట్టానికి, 1 ఆఫ్ 70 చట్టానికి అనుకూలంగా మార్చాలి. అటువంటి ట్రైనింగ్ ఎంఆర్ఓలకు కానీ, పిఓలకు కానీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. దీనికోసం అట్లాగే ఉద్యోగాలు కూడా PESA నిబంధనలకి, ఫిఫ్త్ షెడ్యూల్ నిబంధనలకి, అట్లాగే నెహ్రూ పంచశీల సూత్రాలకి అనుగుణంగా ఈరోజు వాటిని నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. పరిపాలన అట్లా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతం ఏజెన్సీ ప్రాంతాల్లో పరిపాలన అస్తవ్యస్తంగా తయారవుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఐటీడీఏలకు వస్తున్నటువంటి పిఓలు కానీ, లేదా ఏజెన్సీ ఉన్నటువంటి మండలాల్లో వస్తున్నటువంటి ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు కానీ వీళ్ళకి ఎటువంటి ఏజెన్సీ చట్టాలపైన కానీ, గిరిజన చట్టాలపైన అవగాహన ఉండటం లేదు. ప్రభుత్వం కూడా ఆ రకంగా ఏజెన్సీ చట్టాలపైన అవగాహన కల్పించేటువంటి ప్రయత్నము ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి దాఖలాలు కనిపించడం లేదు. దీంతో ఎక్కువగా అమాయకులైనటువంటి ఆదివాసీలు నష్టపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నది. ఈరోజు కొన్ని తాయిలాలు కేంద్రం నుంచి కానీ, రాష్ట్రం నుంచి కానీ ప్రకటిస్తున్నటువంటిది ఉంది. దానికి మాత్రమే ఆశపడి మిగతా శాశ్వతమైనటువంటి హక్కుల్ని కోల్పోతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. దీనికి కేవలం ప్రభుత్వాలని బ్లేమ్ చేయడం వల్ల ఉపయోగం లేదు. మాలో ఉన్నటువంటి చదువుకున్న యువత కానీ, లేకపోతే కొంతమంది మధ్యతరగతిగా అభివృద్ధి అయినటువంటి ఆదివాసులు, వీళ్ళు కూడా కొంత ప్రభుత్వానికి అనుకూలంగా ఉండటం, పనిచేయడం, లేదా కార్యకర్తలుగా కొంత ప్రభుత్వాలు, అంటే ప్రభుత్వాల్ని నడుపుతున్నటువంటి పార్టీల్లో వస్తున్న వాళ్ళు మౌనంగా ఉంటున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. దీనివల్ల నష్టపోతున్నటువంటి ఉన్నాయి. ఉదాహరణకి భద్రాచలం ప్రాంతంలో గత 96 నుంచి భద్రాచలం పట్టణాన్ని ఏజెన్సీ నుంచి మినహాయించాలి అనేటువంటి ఉద్యమం అక్కడ బలంగా నడుస్తున్నది. మా దగ్గర కూడా చూసాం, ఉట్నూరు ప్రాంతంలో 2015-16లో గిరిజనేతరుల సంక్షేమ సంఘం అనే పేరుతోటి పెద్ద ఎత్తున ఉట్నూరులో బహిరంగ సభ ఫిబ్రవరిలో పెట్టడానికి ప్రయత్నం చేశారు. గిరిజన సంఘాలుగా మేము దాన్ని అడ్డుకున్నాం. కానీ కొంతమంది పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సర్పంచులు అక్కడ ఉన్నటువంటి సేట్లకు, వడ్డీ వ్యాపారులకు సహకరిస్తున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. దీనివల్ల ఏమవుతుంది, PESA చట్టం చెప్పినటువంటి రూల్స్ విరుద్ధంగా భారీ ఎత్తున ఇప్పుడు 2 అంతస్తుల పైన కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు. బిల్డింగులు కానీ, వ్యాపార సమూహాలు కానీ, షాపింగ్ కాంప్లెక్స్ల లాంటివి నిర్మించడానికి అవకాశం లేదు ఈ PESA చట్టం ప్రకారం. కానీ ఈరోజు ఉట్నూరులో కావచ్చు, భద్రాచలంలో అయితే దాదాపు 2000 కంటే ముందు నుంచే అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు, షాపింగ్ మాల్స్లు కట్టినటువంటిది ఉంది. ఉట్నూరు, ఇంద్రవెల్లి ప్రాంతాల్లో కూడా ఈ మధ్య కాలంలో పెద్ద పెద్ద బిల్డింగ్లు వస్తున్నటువంటిది ఉన్నది. ఇటువంటి వాటిపైన గవర్నమెంట్ అధికారులే, ఎంఆర్ఓలు కానీ లేదా పిఓలు కానీ దీనిపైన దృష్టి పెట్టాలి. అట్లాగే గత 4-5 సంవత్సరాల నుంచి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఖాళీగా ఉంది. గిరిజనులకు నష్టం జరిగితే ఈ PESA చట్టం ప్రకారం ఎస్డిఎల్సిఏ సుమోటోగా కేసుని స్వీకరించి తనే నమోదు చేసుకొని దానిపైన ఎంక్వైరీ పెట్టి గిరిజనులకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఎస్డిఎల్సికి ఉంటుంది. కానీ అటువంటిది చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. అట్లాగే చాలా భూములు అన్యాక్రాంతమైనటువంటి కేసులు ఈరోజు ఐటీడీఏలో కావచ్చు లేదా ఏజెన్సీలో ఉన్న కోర్టుల్లో వస్తున్నాయి. ఉట్నూరులో కావచ్చు, బోత్లో కావచ్చు, అట్లాగే ఆసిఫాబాద్ కోర్టులో కానీ వస్తున్నటువంటిది ఉంది భూమి అన్యాక్రాంతం కేసులు. దీనికి ఐటీడీఏనే గిరిజనుల పక్షాన లాయర్లను సమకూర్చి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది ఈ PESA చట్టం ప్రకారం. దాన్ని న్యాయ సాధికారత, గిరిజనులకు న్యాయ సాధికారత ఇవ్వాలి అనేటువంటిది ఈ 1 of 70లో నిబంధన. కానీ దాన్ని కూడా ఈరోజు తుంగలో తొక్కి గిరిజనుల పక్షాన వీళ్ళు కూడా సొంతగా ప్రైవేట్ లాయర్లనే పెట్టుకొని పోరాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. పెట్టుకునేటువంటి స్తోమత లేక ఈ భూముల్ని కోల్పోతున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అందుకని గిరిజనులు ఈరోజు భూములు అన్యాక్రాంతం అవుతున్నటువంటి స్థితిని మనం చూస్తున్నాం. దీన్ని అరికట్టాలి అని అంటే గిరిజన సంఘాలు లేదా గ్రామాల్లో ఉన్నటువంటి యువత ముందుగా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది, నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది, పరిపాలన అట్లా జరగాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం గిరిజన సంఘాలుగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. నమస్తే.